సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? గత మంగళవారం కుటుంబ ఆశీర్వాద కుటుంబ ప్రార్థనలో దాగిన ఐదు ఆశీర్వాదాలు వర్తమానం విన్నాం కదా. ఆ వర్తమానం విన్న తర్వాత ఎంతమంది కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నారు? గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడా, చెల్లి, మిమ్మల్ని గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ప్రార్థన చేసుకున్నారా? ఈ అరుణోదయపు దినాన లేచి అరుణోదయపు దినాన కంఠధ్వని దేవునికి వినిపించారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని కనీసం రెండు మూడు అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? ఉదయం లేవటంతో దేవునితో గడపకుండా, దేవుని సన్నిధిలో గడపకుండా గడప దాటి బయటకు వెళ్ళొద్దని మీ అన్నగా, మీ కుటుంబ సభ్యునిగా మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. మంచిది. ఓ ప్రాముఖ్యమైన ప్రకటన, మీ అందరి ప్రార్థన సహాయం కోరి తెలియచేస్తున్న ఒక అద్భుతమైన విషయం. అక్టోబర్ నెల పదహారో తారీఖున ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ బ్రాంచ్ మందిరం మందిర ప్రతిష్ఠ ఆరాధన జరగబోతుంది. తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం జాలిగామ అనే స్థలంలో మీ అందరి ప్రార్థన మూలంగా ఓ చక్కటి మందిరాన్ని ప్రభువారు అనుగ్రహించారు. పదహారో తారీఖు అక్టోబర్ నెల మధ్యాహ్నం పన్నెండు గంటలకు దైవజనులు రాజశేఖరయ్య గారు, మేము ఎమాన్యుయల్ మినిస్ట్రీస్లో సేవ చేసే సేవకులు మందిర ప్రతిష్ఠ ఆరాధనకు వస్తూ ఉన్నాం. మిమ్మలను మీ కుటుంబాలను ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దూర ప్రాంతాల్లో ఉన్నవారు లైవ్ చూడండి. అక్కడే కాదు, భవిష్యత్ కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రతి మండలంలో, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో సువార్త సభలు ఏర్పాటు చేయాలి ఆశపడుతున్నాం. అఫ్కోర్స్ ఆంధ్ర ప్రాంతంలో కూడా మీరు కూడా భారభరితమైన హృదయంతో ప్రార్థించండి. ఈ ప్రాంతాలను సువార్తమయం చేయాలి. యేసుక్రీస్తును గూర్చిన సత్య సువార్త ఈ ప్రాంతమంతా బహుబలంగా చాటి చెప్పాలి. హృదయవాంఛ దేవుడు తీర్చున్నట్లుగా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఓ దివ్యమైన వర్తమానం మనం విందాం. ఇస్తేనే దేవుడా, ఇవ్వకపోతే దేవుడు కాదా? ఆశీర్వదిస్తేనే దేవుడా, ఆశీర్వదించకపోతే దేవుడు కాదా?
అడిగింది ఇస్తేనే దేవుడా? చేసిన ప్రార్థనకు జవాబు రాకపోతే దేవుడు కాదా? మన భక్తి జీవితం ఎలా ఉండాలి? కొంతమంది భక్తి జీవితం చిన్నపిల్లల భక్తి జీవితం లాగుంటుంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యాకోబు భక్తుడు ఇలా ప్రార్థన చేస్తాడు: తినుటకు ఆహారం, ధరించుటకు వస్త్రం, నేను వెళ్ళిన మార్గంలో నువ్వు నాకు తోడై నన్ను కాపాడిన యెడల నీవు నాకు దేవుడవు, నీవు నాకు దేవుడవు. చూడండి చూడండి, తినుటకు ఆహారం, కట్టుకోవటానికి వస్త్రం ఇస్తే నువ్వు దేవుడివి అంటే, ఇకపోతే దేవుడు కాదనేగా. ఇస్తే దేవుడివి, ఈకపోతే దేవుడు కాదు అన్నట్లుగా పసితనపు భక్తి జీవితం బై బైబిల్లో కానీ లోకంలో కానీ చాలామంది చేస్తారు. అలాంటి పసితనపు ఆధ్యాత్మిక జీవితం మనకు ఉండకూడదు. మనం ఏ స్థాయికి ఎదగాలి అంటే, ఇచ్చినా నా దేవుడవు నీవే, ఇవ్వకపోయినా నా దేవుడవు నీవే, కడుపు నిండా భోజనం పెట్టినా నీవే నా దేవుడవు, కారపు మెతుకులకు నోచుకోకపోయినా నా దేవుడవు నీవే. సర్వకాలాలలో ప్రతి పరిస్థితిలో ఆయనను హత్తుకొని ఆయన ఆరాధించే ఆరాధన వీరులుగా మనం బ్రతకాలి. తమ్ముడు, చెల్లి, నీ చుట్టూతా ఉన్న భౌతిక పరిస్థితులను బట్టి, నీ చుట్టూతా ఉన్న ఆర్థిక ఆరోగ్య పరిస్థితులను బట్టి నీ భక్తిలో హెచ్చు తగ్గులు చోటు చేసుకుంటున్నాయా? నువ్వు అనుకున్నది జరిగిన రోజు నా దేవుడు గొప్పోడు, నా దేవుడు అంత గొప్పవాడు లేడు అని పొంగిపోయి, ఏదన్నా చిన్న కష్టం రావటంతో కృంగిపోయే పాల పొంగు లాంటి ఆధ్యాత్మిక జీవితం చేస్తున్నావా? కొంచెం సెగదగలటంతో బొసు పొసు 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 అని పాలు పొంగి, ఆ పొంగే పాలల్లో చన్నీళ్ళు అట్లా జల్లితే సప్ అని చల్లారిపోయినట్లుగా నీ భక్తి చిన్న కష్టం రావటంతో, చిన్న శ్రమ రావటంతో, ఆ చన్నీళ్ళు లాంటి చిన్న ఆపద రావటంతో కృంగిపోయి భక్తిలో చల్లారిపోయే వ్యక్తిగా ఉన్నావా? విను, ఏ స్థితిలో ఉన్నా యేసయ్యా నిన్ను హత్తుకొని బ్రతుకుతా, ఇచ్చినా నీవే నా దేవుడో, ఇవ్వకపోయినా నీవే నా దేవుడు అని విన్నారా? దీవించినా నీవే నా దేవుడో, దీవెనకు నోచుకోకపోయినా నిన్నే ఆరాధిస్తూ నీ కొరకు బ్రతుకుతా. ఆ స్థాయికి ఎదిగే కృప వాక్యం వింటున్న నీకు నీ కుటుంబానికి దేవుడు అనుగ్రహించునుగాక.
బైబిల్లో కొంతమంది భక్తులు ఉన్నారు. వారి చుట్టూతా ఆవరించిన పరిస్థితులు, ఆ పరిస్థితుల్లో కూడా వాళ్ళు ప్రభువును హత్తుకున్న విధానం అద్భుతం, అమోఘం, అనిర్వచనీయం. నీకు నాకు ఈ వర్తమానం వింటున్న ప్రతి బిడ్డను దేవుడి అంతస్తుకు ఎక్కించునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో లూకా సువార్త మొదటి అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచనాలు జకరియా ఎలిజబెత్తుల గురించి మాట్లాడుతూ, వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఎవరిద్దరూ? జకరియా ఎలిజబెత్తులు. సకల విధములైన ఆజ్ఞల చొప్పున, ఒకటి పాటించి ఒకటి పాటించకుండా అలా లేరట. సకల విధములైన ఆజ్ఞల చొప్పున నిరపరాధులుగా నీతిమంతులుగా నడుచుకొనుచున్నారు. ఇది ఆరో వచనంలో రాయబడింది. నిరపరాధులుగా నీతిమంతులుగా నడుచుకున్న వారికి దేవుడిచ్చిన బహుమానం ఎంత గొప్పగా ఉండాలో కదా. ఏడో వచనంలో రాయబడిన మాట, ఎలిజబెత్ గొడ్రాలై ఉండెను, వారికి పిల్లలు లేకపోయేది. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని చూస్తాం కదా. నీతిమంతులు నిరపరాధులుగా బ్రతికారు, వాళ్ళకు బహుమానం రాలా. వృద్ధులయ్యారు, అయినా దేవుని వెంబడించడం వాళ్ళు మానలా. చూడండి ఎనిమిది తొమ్మిది వచనాలు, జకరియా తన తరగతి చొప్పున దేవుని యందు యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయములోకి వెళ్ళి ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చెను. నిండు వృద్ధాప్యం వరకు సకల విధములైన ఆజ్ఞల చొప్పున నిరపరాధులుగా నడిచారు. సంతానం ఇవ్వలా తమ్ముడు, సంతానం ఇవ్వలా. ఇవ్వనప్పుడు ఎంత భక్తిగా బ్రతికితే ఏమిచ్చేవయ్యా? ఎంత నీతిగా బ్రతికితే కనీసం ఆ సంతానం అనే బహుమానం ఇవ్వలేదు కదా. ఇక దేవుడు లేడు, గీవుడు లేడు, అసలు ఆ పేరే ఎత్తను. ఏం చేశాడని దేవుడు అనాలి, ఏం చేశాడని దేవుని దగ్గరికి రావాలి అని అనుకోకుండా ఆ పరిస్థితిలో కూడా మందిరానికి వెళ్ళాడు, యాజక ధర్మాన్ని జరిగిస్తున్నాడు, ధూపవేదిక దగ్గరికి వెళ్ళి దేవుని సన్నిధిలో ధూపం వేస్తున్నాడు, యావత్ ఇశ్రాయేలు సర్వ సమాజం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన మానలేదు, యాజక ధర్మాన్ని మానలేదు, దేవాలయాన్ని సమీపించటం మానలేదు, ప్రజల కొరకు ప్రార్థించటం మానలేదు. ఈయన ఎవరో తెలుసా? ఇచ్చిన ఆయనే నా దేవుడు, ఇవ్వకపోయినా ఆయనే నా దేవుడు. ఆ భార్యాభర్తలిద్దరి మనస్తత్వం కూడా చూడండి. తమ్ముడు, చెల్లి, ఈ వాక్యం వింటున్న మీలో ఎవరైనా సంతానలేమితో బాధపడుతున్నారా?
పిల్లలు లేని స్థితిలో కృంగిపోతున్నారా? వాళ్ళు వీళ్ళు అనే సూటిపోటి మాటలు విని విని హృదయం గాయమైపోయిందా? ఇంత నీతిమంతులైతే మీ జీవితంలో ఎందుకు ఈ కొరత అని అంటున్నారా? నిందకు నీ హృదయం బ్రద్దలైపోతుందా? కలవరపడకో. జకరియా ఎలిజబెత్తులు ఆ స్థితిలో కూడా ప్రభుని విడిచిపెట్టకుండా ప్రభుని వెంబడిస్తూ వచ్చారు. ఇచ్చిన ఆయనే నా దేవుడని, సంతానం ఇవ్వకపోయినా వారి వలె నా ప్రభుని ఆరాధిస్తూ బ్రతుకుతానని ఆయన హత్తుకొని బ్రతుకుతుంగాక. ఎందుకు ఆయన హత్తుకోవాలో తెలుసా? ఆయన దేవుడు, ఆయన ఒక్కడే సృష్టికర్త, ఆయన నీవాడు, నీవు ఆయన వాడివి, ఆయన నీవాడు, నీవు ఆయన దానివి. నీది అన్న తర్వాత నీ అవసరత తీర్చినా తీర్చకపోయినా తప్పకుండా కదా. సంతానం లేని స్థితిలో కూడా దేవుని మందిరానికి వెళ్ళి ధూపం వేస్తున్నాడు యాజకుడు. ఏడు రోజులు ప్రార్థించాడు. బాబో నా బిడ్డ వాడు మరణకరం, మరి ఏమైందో తెలీదు, రోగంతో జబ్బును పడ్డాడయ్యా, అయ్యా వాడిని బ్రతికించయ్యా, అయ్యా వాడిని బ్రతికించయ్యా అని మహారాజైన దావీదు కటికి నేల మీద కూర్చొని, విన్నారా, ఏడు రోజులు కఠోర ఉపవాసం చేశాడు బిడ్డను బ్రతికించమని. విచిత్రం ఏంటో తెలుసా? ఏడో రోజు బిడ్డ చనిపోయాడు. చనిపోయిన మరణ వార్త ఆ వ్యక్తులు దావీదుకు చెప్పటానికి భయపడ్డారు. అనారోగ్యంతో ఉంటేనే ఇంత అల్లాడిపోయాడే, చనిపోయాడన్న వార్త వింటే పిచ్చోడైపోతాడేమో, హృదయం బ్రద్దలైపోతుందేమో, ఏమైపోతాడో, ఏం చేసుకుంటాడో అన్నట్లుగా ఆ వార్త చెప్పటానికి భయపడ్డారు, గుసగుసలాడుతున్నారు. గ్రహించాడు దావీదు. బిడ్డ చనిపోయాడా అని అడిగారు. అవునయ్యా, బిడ్డ ఇప్పుడే జస్ట్ బిఫోర్, ఇంతకు మునిపే చనిపోయాడయ్యా అన్నారు. ఆ వార్త వినటంతో దావీదు ఏం చేశారు చూడండి, పన్నెండో అధ్యాయం ఇరవయో వచనం. అప్పుడు దావీదు నేల నుండి లేచి స్నానము చేసి తైలము పూసుకుని వేరు వస్త్రములు ధరించి యెహోవా మందిరములో ప్రవేశించి మొక్కి తన ఇంటికి వచ్చి భోజనము తెమ్మనగా వారు వడ్డించిరి. అప్పుడు అతడు భోజనము చేసెను.
బాబు చనిపోయాడా? అవును, చనిపోయాడు. దావీదు అప్పుడు లేచి స్నానము చేసి తైలము రాసుకొని వేరు బట్టలు ధరించి యెహోవా మందిరమునకు వెళ్ళి మొక్కి ఇంటికి వచ్చి భోజనము చేసి. ఎంత విచిత్రం! ఏ బిడ్డ కొరకు ప్రార్థించాడో ఆ బిడ్డ చనిపోయాడు. ఏ బిడ్డ కొరకు ప్రార్థన చేశాడో ఆ బిడ్డ చనిపోయాడు. దావీదు చనిపోయిన తర్వాత, అయ్యా నువ్వు ప్రార్థనలు ఆలకించే దేవుడు అని నేను నీ గూర్చి పాట పాడా. నా ప్రార్థన నువ్వు ఆలకించకుండా, నా ప్రార్థనకు నువ్వు జవాబు ఇవ్వకుండా ఈ బిడ్డను నువ్వు మరణానికి అప్పగించేవే, ప్రార్థనలు ఆలకించువాడా అని మీదట నేను గూర్చి ఎలా పాడగలను? ఎలా నేను మొరపెట్టగలను? ఎంత ప్రార్థన చేస్తే నువ్వు ఇచ్చే జవాబేంటి? నా ఇంట్లో మరణమా? నువ్వు జీవాధిపతివి కదా, జీవమరణములు యెహోవా వశములో ఉన్నాయి అని నేను కీర్తనలో కూడా రాశా కదా. అలాంటిది నా కొడుకు నువ్వు బ్రతికించలేకపోతే ఇంకేం దేవుడివి? ఇంకెందుకు ఈ ప్రార్థన? ఎస్, దేవుడు లేడు గీవుడు లేడు అని దావీదన్లా ఏం చేశాడో తెలుసా? స్నానం చేసి వేరు బట్టలు ధరించి తైలము రాసుకొని యెహోవా మందిరానికి వెళ్ళాడు. ఏమని ఉంటాడు? ఇచ్చినా నీవే నా దేవుడవయ్యా, ఇవ్వకపోయినా నీవే నా దేవుడవయ్యా అని దేవుని మందిరానికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించి వచ్చాడు. తమ్ముడు, నీ ఇంట్లో కూడా దావీదు ఇంట్లో జరిగినట్లుగా ఏదైనా మరణం సంభవించిందా? భర్త అనారోగ్యంతో ఉన్నప్పుడు ప్రార్థించి ఏడ్చి ఏడ్చి బ్రతికిస్తాడని గంపెడు ఆశ పెట్టుకుంటే ఇంట్లో భర్త మరణం నీ గుండెలను పీడిస్తుందా? భార్య మరణం గుండెలను పీడిస్తుందా? పిల్లల మరణం గుండెలను పీడిస్తుందా? తల్లిదండ్రుల మరణం గుండెలను పీడిస్తుందా? ఎంత ప్రార్థన చేస్తే ఏంటి కీడు కలిగింది? మనోవేదన గుండెలో నేలుబడి చేస్తా ఉందా? అను. బ్రతికించిన నీవే నా దేవుడవయ్యా, మరణానికి అప్పగించిన నీవే నా దేవుడవయ్యా. ఏ తల్లిని నేను కోల్పోయానో నేను పరలోకానికి చేరిన తర్వాత నా తల్లి ముఖాన్ని నేను చూస్తా, నా తండ్రి ముఖాన్ని నేను చూస్తా, నా పిల్లల ముఖాన్ని చూస్తా. నిరీక్షణ లేని వారి వలె నేను కృంగిపోను, నాకు నిరీక్షణ ఉంది. నీవెలా మరణాన్ని జయించి తిరిగి లేచావో, నీవెలా పునరుద్ధానపు శక్తిని ధరించావో, నీ నామం పెట్టుకున్న మాకు కూడా ఆ పునరుద్ధానపు శక్తిని ఇస్తావయ్యా అని మరణం ఆవరించిన స్తుతించు, ప్రార్థనకు జవాబు రాని స్థితి అయినా స్తుతించు. పిల్లల కొరకు ఆ ఉద్యోగం కావాలయ్యా, ఈ ఉద్యోగం కావాలయ్యా, ఉపవసించి కన్నీళ్లు కార్చి రోదించి, ఓ ఆ కోర్సులో జాయిన్ చేయాలయ్యా, ఇదిగో ఈ కోర్సులో జాయిన్ చేయాలని ఏడ్చినా రాలేదా? దావీదును గుర్తుకు తెచ్చుకో. యెహోవా మందిరమునకు వెళ్ళి మొక్కి దేవుని స్తుతించి ఇంటికొచ్చాడే. బ్రతికించినా నీవే దేవుడవయ్యా, ఉద్యోగం ఇచ్చినా నీవే దేవుడవయ్యా, ఇవ్వకపోయినా నీవే నా దేవుడవయ్యా అని ఆయనలాగా ప్రభుని ఆరాధించే కృప సర్వకాలాలలో అన్ని పరిస్థితులలో ఆయనను స్తుతించేవారిగా ఉండాలి. చెప్దాం ఆమేన్ అని గట్టిగా ఆమేన్. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో లాజరు, అదే పేద లాజరు, ధనవంతుడు, మనం విన్నదే కదా, సండే స్కూల్ నుంచి విన్న స్టోరీ. పేద లాజరు చూడండి, లాజరు పేరుకు ముందు డిగ్రీ. ఏంటా డిగ్రీ? పేద, పేద లాజరు. ఆ పేదరికానికి తోడు అరికాలు నుంచి నడినెత్తి వరకు ఒంటి నిండా కురుపులు, కుక్కలు వచ్చి నాగుతూ ఉన్నాయట, కుక్కలు వచ్చి నాగుతూ ఉన్నాయట. పేదరికమా ఒకవైపు, పేదరికమా, ఆ ధనవంతుని బల్ల మీద నుంచి పడి ఎంగిలి రొట్టె ముక్కలు ఎరుకు తినే బ్రతుకు. లాజరు ఎప్పుడు అయ్యా కనీసం ముద్దన్నం కూడా నాకు పెట్టకపోతేవే, ఏ దేవుడు అయ్యా? ఆ భక్తి లేనుడు ఇంత సుఖంగా ఉంటున్నాడు, ఎంత భక్తి కలిగిన నా బ్రతుకులో పేదరికమా? సరే పేదరికం ఉంటే ఉంది, ఈ కురుపులేంటయ్యా? ఈ కురుపులేంటి? మూలిగే నక్క మీద తాటికే పడ్డట్టు ఏం చేశాడు నీకు? దేవుని పట్ల నేను భయభక్తులు కలిగి బ్రతకాలి, నాకు నువ్వేం చేయలేదు కాబట్టి నీ పట్ల నేను భయభక్తులు కలిగి బ్రతకను అని వాస్తవంగా అనాలి లాజరు. అనలా. ఆ పేద స్థితిలో కూడా దేవుని పట్ల భయభక్తులు కలిగి బ్రతికాడు. నిజమే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కడుదేన స్థితిని అనుభవించిన వాళ్ళు ఉన్నారు. ఆ దీన స్థితిలో కూడా ప్రభు కొరకు సాక్షులుగా బ్రతికిన వాళ్ళు బైబిల్ చరిత్రలో ఎంతోమంది ఉన్నారు. మీరు ఎరుగుదురా? మాసిదోనియా అనే సంఘం, మాసిదోనియా మాసిదోనియా సంఘాన్ని గూర్చి అపోస్తులైన పౌలు వారు మాట్లాడుతూ బహు విలువైన మాట అంటాడు. చూడండి ఆ మాట, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఎనిమిదో అధ్యాయం రెండో వచనం. ఏలయనగా వారు బహుశ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి, మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించి ఉన్నది. చూడండి, ఇక్కడ బహుశ్రమల వలన పరీక్షించబడగా అత్యధికంగా సంతోషించిరి. ఏంటేంటి ఏంటంటే బహుశ్రమలు, బహుగా దుఃఖపడ్డారు అన్న వార్త రాయాలి. కానీ ఏమని రాసింది? బహుశ్రమలు ఎదురయ్యాయి, అత్యధికంగా సంతోషించారు. ఇదేమి చిత్రం, ఇదేమి చిత్రం. బహుశ్రమలు వచ్చినోడు బహుగా దుఃఖించాలి, బహుగా దేవుని మీద సనగాలి. ఎందుకో చెప్పమంటారా? వీళ్ళు అవసరాల కోసం దేవుని నమ్ముకున్న వాళ్ళు కాదు. ఆయన మా దేవుడు, ఆయనే ఏకైక దేవుడు, ఆయన మావాడు, మేము ఆయన వారిమి. ఆయన దేవుడు, సృష్టికర్త, ఏకైక దేవుడు. అవసరాల కోసం వీళ్ళు ప్రభువు నమ్ముకున్న వాళ్ళు కాదు. ఆపదల ముక్కు ఆపద ముక్కులు వాడిగా వీళ్ళు ప్రభువు నమ్ముకున్న వాళ్ళు కాదు. బహుశ్రమలు అత్యధికంగా సంతోషించారు. ఆ తర్వాత ఏమని రాసి ఉంటుందో తెలుసా? వారు నిరుపేదలైనను. ఏంటేంటి ఏంటేంటి పేదలు కాదు, చెప్పండి, నిరుపేదలు. పేదరికం అనేది ఒక స్థాయి అయితే, ఇక నిరుపేదలంటే అంత నిరుపేదలు కూడా బహుదాతృత్వం కలిగి దేవుని కొరకు. చూడండి, ఏళ్ళ దగ్గరే తినటానికి తికాణం లేదంటే ఆ తినటానికి తికాణం లేని వాళ్ళు దేవుని పని కొరకు నిరుపేద స్థితిలో కూడా దేవుని కొరకు బ్రతికారు. తమ్ముడు, సైతాన్ గాడు వచ్చి, ఏమా ఏమిచ్చాడు దేవుడు నీకు, శ్రమలేగా అంటున్నాడా? అను సైతానా, నా దేవుణ్ణి నా శ్రమలు తీరటానికి నమ్ముకోలా, నా పేదరికం నుంచి బయటికి రావటానికి నేను నమ్ముకోలా. ఆయన దేవుడు, ఆయన ఒక్కడే పరలోక రాజ్యం ఇవ్వగలిగిన వాడు, ఆయనే ఏకైక దేవుడు, నన్ను సృష్టించిన సృష్టికర్త, నా నిర్మాణకుడు ఆయన. తుప్పు పట్టిపోయే వెండి బంగారాల కొరకు ఆయన నమ్మలా. ఆయనే దేవుడు. ఇచ్చిన ఆయనే, ఇవ్వకపోయినా నేనంట. ఈ కొరింథీ సంఘం లేక ఈ మాసిదోనియా సంఘం ఎంత అద్భుతంగా భక్తిలో బలపడటానికి కారణం ఏంటో చెప్పమంటారా? వీళ్ళకు వాక్యోపదేశం చేసిన సేవకుడు అంత బలమైన వాడు. వీళ్ళకు వాక్యం చెప్పిన సేవకుడు ఎవరు? అపోస్తుడైన పౌలు వారు. ఆ ఆ పౌలు వారు ఎంత మొండోడు తెలుసా? అదే అంటారు కదా, యథా రాజా తదా ప్రజ అని, యథా పాస్టర్ తదా విశ్వాసి అని నేనంట. విన్నారా? యథా రాజా తదా ప్రజ అంటారు కదా, నేనంట యథా పా యథా పాస్టర్ తదా ప్రజ తదా విశ్వాసి. సేవకుడు ఎలా ఉంటాడు విశ్వాసి అలాగే ఉంటారంటారు కదా. పౌలు వారు దేవుని నమ్ముకున్న తర్వాత ఆయనకి ఎదురైన పరిస్థితులు, ఆ పరిస్థితిలో ఎలా నిలవబడ్డాడు చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం, క్రీస్తు యేసు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినా బాధ అయినా హింస అయినా కరువైన వస్త్రహీనత అయినా ఉపద్రవమైన ఖడ్గమైన మనలను ఎడబాపునా? ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది చూడండి. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవునవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టించబడిన మరి ఏదైనా మనలను మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరదని రూఢిగా నమ్ముచున్నాను. రూఢి, రబ్బర్ స్టాంప్ వేసి గ్రీన్ గ్రీనింగ్తో సంతకం పెట్టినట్లు రూఢి, కన్ఫర్మ్, షో, డెఫినెట్లీ. ఏంటి? ఏవి క్రీస్తు ప్రేమ నుంచి నన్ను ఎడబేపలేవు. కరువు వచ్చిన, ఖడ్గం వచ్చిన, ఆపదలు వచ్చిన, ఆకలి దప్పులు వచ్చిన, వస్త్రహీనత వచ్చిన, దిగంబరం వచ్చిన, మరణమైన, జీవమైన, ఉన్న కష్టాలు సరిపోక రాబోవు కష్టాలైన ఏవి యేసు ప్రేమ నుండి నన్ను ఎడబాపలేవు. ఎంత మొండోడు చూడండి. భక్తిలో ఎంత మొండోడిగా బ్రతికిన వాడికి పుట్టి ఆత్మ సంబంధమైన పిల్లలు ఎట్లాంటి పిల్లలు? తాలు సరుకు కాదు, గురుగులు కాదు, చిన్న సమస్యలకే అటు ఇటు కొట్టుమిట్టాడే రెల్లు లాంటి బ్యాచ్ కాదు. కాపాడుటకు సమర్థుడు. ఒకవేళ కాపాడకపోయినా అన్నారే షడ్రక్ మెషక్ అబేద్నెగోలు, అలాంటి బ్యాచ్కి పుట్టిన వాళ్ళు వీరు. పౌలు అలాంటి గొప్ప విశ్వాస వీరుడు కదా. నేనంట ఏ స్థితిని అనుభవించాడు? కరువే కాదు, వస్త్రహీనత అంటాడు. ఓ స్థలంలో అంటాడు దిగంబరిగా ఉంటిని అంటాడు. దాని అర్థం ఏంటో తెలుసా? ఒకే జత బట్టలు ఉండేయట. వేసుకున్న బట్టలు మాసిపోతే అవి ఉతికి ఆరేసేదాకా, అవి ఆరిపోయిన తర్వాత ఆరిపోయేదాకా చీకటి గదిలోనో స్నానం చేసిన స్థలంలోనో దిగంబరిగా పౌలు ఉండేవాడట. ఓ వ్యాఖ్యానకర్త ఇలా అంటాడు, సరిగ్గా అదే సమయంలో పౌలు తల్లి వచ్చిందట. చూసింది, నానా తిమోతి, పౌలన్న ఎక్కడా?
ఉన్నాడమ్మా, నేను వచ్చానని చెప్పు, రమ్మను, ఒక అర్ధగంట తర్వాత వస్తాడమ్మా, ఇప్పుడు రాలేడమ్మా. సరే నేనే వెళ్తా బాబు, అన్నయ్య ఎక్కడున్నాడో చెప్పు. నువ్వు వెళ్ళకూడదమ్మా, నువ్వు వెళ్ళకూడదమ్మా. అయ్యో ఎక్కడున్నాడు? లోపటే ఉన్నాడులేమ్మా. లోపటే ఉంటే నేను వెళ్తాలేయా. వద్దమ్మా, నువ్వు వెళ్ళకూడదు, చూస్తే తట్టుకోలేవు. ఏమైంది పౌలన్నకి? అప్పుడు కళ్ళెమ్మ నీళ్లు పెట్టుకుని అన్నాడట తిమోతి, పౌలన్న దిగంబరిగా ఉన్నాడు. దిగంబరా? అదేంటి బాబు, ఎందుకు? ఒకే జత బట్ట కట్టమ్మా, ఒకే జత బట్ట కదా, అదిగో ఉతికి ఆరేసా, అవి ఆరిపోతేనే అవి వేసుకుని బయటికి రాగలుగుతాడమ్మా. ఆ మాట విన్న తోడనే కన్న గర్భం కోయబడి పుట్టెడు దుఃఖంతో, నానా పౌలా నీకేం కష్టంరా, తార్సు పట్టణంలో భాగ్యవంతుడురా నువ్వు, ఆ యేసు ప్రభు నమ్ముకుని ఇన్ని కష్టాలు పాలైపోయావు, రా నాన్న మీ నాన్నకు చెప్తా, ఆ యేసును వదిలిపెట్టు, నీ ఆస్తి మరలా నీకు ఇస్తాడు, నువ్వు భాగ్యవంతుడు అవుతావు, రానా అన్నా నీకు దండం పెడతా రానా అన్నా అని తల్లి పుట్టెడు దుఃఖంతో అంటే అప్పుడు ఈ మాట అన్నాడట. కరువైన ఖడ్గమైన వస్త్రహీనతైన ఉపద్రవమైన క్రీస్తు యేసు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడేవాడు. మరణమైన జీవమైన ఉన్నవైనా రాబోవునవైనా ఏవి యేసు ప్రేమ నుండి నన్ను ఎడబాపలేవు. ఇస్తేనే దేవుడా, ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన దేవుడు. That's it. ఆయన ఒక్కడే దేవుడు. That's it. ఆయన కొరకే నేను బ్రతుకుతా. ఇచ్చిన ఆయనే నా దేవుడు, ఇవ్వకపోయినా ఆయనే నా దేవుడు. సర్వకాలాలలో అన్ని స్థితులలో ఆయనను ఆరాధించే ఆరాధికులుగా మనం బ్రతకాలి. అలాగని దైవజనమా, దేవుడు ఇయ్యక మానతాడా? దేవుడు ఇయ్యక మానతాడా? ఇస్తాడు అని కాదు, ఇస్తాడు. ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయనకు సాక్షులుగా బ్రతకాలి. అవును, జకరియా ఎలిజబెత్తులకు దేవుడు ఇవ్వలేదా? మండుచూ ప్రకాశించే బాప్తిస్మమిచ్చు యోహానునిచ్చాడు. దావీదుకు ఒక కుమారుడు చనిపోతే ఆ కుమారునికి ప్రతిగా నలుగురు బిడ్డలను దేవుడు అనుగ్రహించాడు. ఆమేన్. ఆ పేదలాజరు చనిపోతే, ధనవంతుడు చనిపోతే ఎవరు వచ్చారో నాకు తెలియదు, కానీ ఆ పేదలాజరు చనిపోతే పరలోకం నుంచి దేవదూతలు దిగొచ్చి ఆయన్ని పరలోకానికి తీసుకుని వెళ్ళారు. పౌలు ఎన్ని శ్రమలు అనుభవించాడో అంత మహిమను ఇహమందు పరమందు తను అనుభవించాడు. ఆమేన్. అందుకనే అంటాడు కదా, పొందబోవు మహిమ ఎదుట ఎప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావు.
దైవజనమ, పొందబోయే మహిమ ఎదుట ఎప్పటి కాలపు చులకని శ్రమలు ఎన్నదగినవి కాదు. నీవే స్థితిలో ఉన్నా ఆ స్థితిలో ప్రభుని స్తుతిస్తూ సర్వకాలాలలో అన్ని స్థితులలో నా ప్రభుని ఆరాధిస్తూ బ్రతుకుతా. ఇచ్చిన ఆయనే నా దేవుడు, ఇవ్వకపోయినా ఆయనే నా దేవుడని అన్ని స్థితులలో స్తుతిస్తూ ఆయనకు సాక్షులుగా బ్రతుకుదుంగాక. అలా బ్రతుకుతామని తీర్మానం చేసుకుంటారా? మీ కొరకు ప్రార్థన చేస్తాను. తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై స్తోత్రాలు. అవునయ్యా, అన్ని కాలాలలో నిన్ను ఆరాధించే ఆరాధికులుగా బ్రతకాలి, నీ సాక్షులుగా జీవించాలి. అట్టి కృప ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు సమృద్ధిగా మీరు దయచేసి మహిమ పొందమని యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you.